70వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ కొద్దిగా లేట్ అయినందుకు క్షమించాలి, ఎందుకంటే నేను రెండు మూడు ప్రోగ్రామ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు మనము అధికారులు కూడా, వేదిక మీద అధికారులందరికీ కూడా, ప్రభుత్వ ఉద్యోగులకు ముందుగా ధన్యవాదాలు, వారికి కృతజ్ఞతలు. ఎందుకంటే వారు కష్టపడ్డారు చాలా. గత 5 రోజులు 6 రోజులకి వెళ్ళి తిండి తిప్పలు లేకుండా రాత్రి పగలు పనిచేసి అందరం కూడా ఒకసారి గట్టిగా వాళ్ళకు చప్పట్లు కొట్టి వాళ్ళని అభినందించాలి. ఎందుకంటే వాళ్ళు తీసుకున్న శ్రమ అంత చిన్నది కాదు. వాళ్ళు ఈరోజు మీ శ్రమం కోసం వాళ్ళు ఆరు నిమిషాలు కష్టపడి ఏదో అక్కడిక్కడ చిన్న చిన్న పొరపాట్లు అందరు చేస్తారు, మానవులు మనం. ఎటువంటి పొరపాట్లు ఉన్నా ఇది రెగ్యులర్గా జరిగే ప్రక్రియ. ఎవరన్నా మిస్ అయినా కూడా మీరు పోయి ఎంపీడీ ఆఫీస్లో మీరు దరఖాస్తు చేయండి. 100% ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇచ్చే పథకం కాంగ్రెస్ గవర్నమెంట్ తప్పకుండా చేస్తుంది. ఇప్పుడు మీరు ముఖ్యమంత్రి గారి సందేశం విన్నారు. వారు చెప్పేది ఒకటే, ఏ పథకమైనా కానీ 4 పథకాల్లో ఏ ఒక్క పథకంలో కూడా అర్హులు మిస్ కావద్దు. నిరంతరం పనిచేస్తూనే ఉండాలి, అప్లికేషన్ తీసుకుంటూనే ఉండాలి, ప్రాసెస్ చేస్తూనే ఉండాలి, వాళ్ళ అకౌంట్లలో డబ్బులు వేస్తుండాలి. అది మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన మీకు భరోసా. ఎందుకంటే గత 10 సంవత్సరాలు మనందరం చూసినాం, ఇప్పుడు వాళ్ళకి కడుపున వస్తుంది. ఇంతమందికి మీరు లబ్ధిదారులకు ఇస్తున్నారంటే పక్కన నుండి కడుపున వస్తుంది. ఆ కడుపున వచ్చిన వాళ్ళు వచ్చి మాట్లాడుతుంటారు, మీరు వినకండి. మీకు లబ్ధి పొందే విధంగా ఇక్కడున్న యంత్రాంగమే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ అందరు కూడా మీకు సహకరిస్తారు, సాయం చేస్తారు. ఇది ఒక పార్టీ వాళ్ళకి ఇచ్చేది కాదు. ఈ ఊర్లో ఏ పార్టీకి సంబంధం లేకుండా ఎవరైనా కానీ ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి ఇచ్చే ఉద్దేశంతోనే ఇచ్చిన పథకం. మీరు ఎక్కడైనా లీడర్లు వచ్చి మీ దగ్గర తీసుకున్నారా? తీసుకోలే కదా. అధికారులే వచ్చిండ్రు, వాళ్ళే సర్వే చేసిండ్రు, వాళ్ళే ఇన్స్పెక్షన్ చేసిండ్రు, వాళ్ళే రిపోర్ట్ సబ్మిట్ చేసిండ్రు. రేపు పొద్దున మీరు రాకపోతే వాళ్ళే రేపు బాధ్యులు. పార్టీకి ఏం సంబంధం లేదు ఇది. ఇంతమంది అధికారులు ఇక్కడ ఉన్నారు కనుక వాళ్ళు ముందు చెప్తున్నారు మీకు, ఎటువంటి అర్హులు కూడా ఒక్కరు కూడా మిస్ కారు. ఇది ఇక్కడికి ఇంకా మీకు అదృష్టం ఏంటంటే ఇక్కడ మంత్రి గారు ఉన్నారు, పొన్నమన్న ఉన్నాడు, తప్పకుండా మీకు సహాయం చేస్తారు. ఒక ఇందిరమ్మ ఇల్లు కూడా తక్కువ పడితే కూడా ఆయన మంత్రి హోదాలో ఇంకెక్కువ ఇల్లు కూడా తీసుకొచ్చి మీకు కేటాయించే శక్తి ఆయన దగ్గర ఉంది. అభివృద్ధి ఇక్కడ మేము ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాం బ్రదర్, ఎందుకంటే నా డిపార్ట్మెంట్ కాదు అది. నేను ఓన్లీ 4 పథకాల గురించి చెప్తున్నా. తీసుకున్నామంటే ఈ ఊరికి వెళ్ళి చిన్న ఊరు కనుక ఇక్కడికి వెళ్ళి లిస్ట్లా అందరు కూడా పొందుతారు. సో అది మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎవరు ఎన్ని చెప్పినా పక్కనోనికి కడుపున వచ్చినా మీరు ఏం బాధపడకండి, మీ పని మీరు చూసుకోండి. మీకు లబ్ధిదారు అయితే తప్పకుండా మీరు అప్లికేషన్ పెట్టుకోండి, మీకు వచ్చే బాధ్యత ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వానికి, ఈ తెలంగాణ ప్రభుత్వానికి, ఇందిరమ్మ రాజ్యంది. ఎందుకంటే మేము ముందు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పినాం, 6 గ్యారంటీలు చెప్పినాము, ఆల్రెడీ అమలు పరుస్తున్నాము. మీకు మహాలక్ష్మి స్కీమ్ ఇచ్చినాము, గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తున్నాము, 200 యూనిట్లు కరెంట్ ఫ్రీకి ఇస్తున్నాము. ఇప్పుడు ఈ 4 పథకాలు ఇస్తున్నాము. వచ్చే నెలకెళ్ళి ఈ పని అయిపోతేనే మళ్ళీ పెన్షన్ల సర్వే అవుతుంది, పెన్షన్ల గురించి కూడా దరఖాస్తులు అవుతాయి. ఎవరైనా మిస్ అయిన పెన్షన్లు ఉంటే కూడా అందరూ అప్లై చేసినాక మీకు ఆ స్కీమ్ డేట్స్ వస్తాయి. అధికారులు అందరూ ఇక్కడ ఉన్నారు కనుక వాళ్ళు మళ్ళీ ఇదే విధంగా వాళ్ళు పనిచేస్తారు, మీకు ఇప్పిస్తారు. సో మీరు ఉట్టిగానే వాళ్ళ వీళ్ళ మాటలేని మీరు ఆందోళన చెందొద్దు, అందరికీ వస్తుంది. అర్హులు అయితే ఒక్కరు అనర్హుడు ఉంటే కూడా తీసి పక్కన పట్టిస్తారు. ఒకవేళ అనర్హుడికి ఎవరికైనా రైతు భరోసా వస్తుందంటే మీరు కంప్లైంట్ చేయండి, తీసిచ్చే బాధ్యత ప్రభుత్వానికి.
సో వారికి వచ్చింది నాకు రాలేదని బాధ మీరు పెట్టుకోకండి. మీది మీరు చూసుకోండి. మీకు లబ్ధిదారు అయితే తప్పకుండా పోండి. ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్ ఉంటారు, గ్రామ పంచాయతీ సెక్రటరీ ఉంటాడు, వాళ్ళతో మీరు సందర్శించండి, వాళ్ళని సంప్రదించండి, ఇప్పించే బాధ్యత మాది. అంతకైతే మీకు మంత్రి గారి నెంబర్ ఉంది, వాళ్ళ పిఏ గారి నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. ఇక్కడ లోకల్ నాయకులు ఉన్నారు, ఇక్కడ అందరికీ అన్ని పార్టీ నాయకులు, ఒక కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాను, ఇది ఒక కాంగ్రెస్ పార్టీ స్కీమ్ కాదు, ఇది ప్రతి ఒక్క పౌరుంది. ఇక్కడ ఈ వీరనారాయణపురంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి లబ్ధిదారు అయితే తప్పకుండా ఇచ్చే స్కీమ్ ఇది. సో మీరు అందరూ కూడా దాన్ని స్వాగతించండి, మమ్మల్ని దీవించండి. ఇంకా 20 ఏళ్ళ పాటు మళ్ళీ మేమే పాలిస్తాము, మేము చల్లగా చూసుకుంటాం.